హాయ్ అండి. పిల్లలు ఎక్కువ శాతం దానిమ్మకాయ అయితే ఇష్టంగా తింటారు, కానీ అసలు బీట్రూట్ కర్రీ చేసిన, ఫ్రై చేసిన, ఎటువంటిగా చేసినా అస్సలు తినరు, ఇష్టపడరు కదా. అందుకనే దానిమ్మలో ఒక సగం బీట్రూట్ కట్ చేసేసి వేసి దాన్ని మంచిగా జ్యూస్ చేసి ఇవ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. దాంట్లోనే కొంచెం బెల్లం కూడా వేసేయండి, ఒక 2 స్పూన్లు. మెత్తగా మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ వేయండి, ఒక హాఫ్ టీ గ్లాస్. ఇంకా తర్వాత దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక జల్లెడ గిన్నెలో వేసేసి మంచిగా దాన్ని జ్యూస్ చేసిస్తే పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మా పిల్లలకి అయితే కనీసం వీక్లీ 2 టైమ్స్ అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను ఇలా మా పిల్లలకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు బీట్రూట్ స్మెల్ అనేది అస్సలు రాదు, ఓన్లీ దానిమ్మకాయ స్మెల్లే వస్తుంది. మా పిల్లలు అయితే తాగేశారు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.